అంజన్న గుళ్ళు.
ఆ
అయ్యా అంజన్న గుళ్ళ కాడ ఉంది.
ఆ ఆ
అయ్యా రోజుకొక్కరు ఇద్దరు వచ్చి నీ కొడుకుని బిడ్డకు పాలు వత్తని కోలవన్న పెడతాం.
ఆ
సాదుకునే బాకి మాదన్నారు రాజ్యాల శుభసేన మహారాజు. మరి నడువుల్లో ఉన్నది అంజన్న గుళ్ళ కాడ రాదు ఉంటా ఉన్నాడమ్మా.
ఆ
అయ్యో పిలగల్లా చేత పట్టరా
పిల్లగల్లా చేత పట్టిన రామారాము,
అరే పిలగల్లా చేత పట్టరా రామరామ.
పిల్లగల్లా చేత పట్టిన రామారాము,
అరే సాది పెద్ద ఎత్తాడమ్మా రామరామ.
అయ్యా దాని పెద్ద ఎత్తాడమ్మా రామారాము,
అరే పెంచి పెద్ద ఎత్తాడమ్మా రామరామ.
పెద్ద పెద్ద ఎత్తాడమ్మా రామారాము.
ఇద్దరు పిల్లల సాది పెద్ద ఈ యొక్క దినమంటే ఒక్క రోజు, వారం అంటే రోజులు, పక్షం అంటే పదిహేను రోజులు, మూడేళ్ళ ఇరవై ఒక్క దినము దగ్గరికి వస్తా ఉన్నారా.
ఆ
అరే కొడుకుని ఎత్తుకున్నాడమ్మా రామరామ.
అయ్యా కొడుకుని ఎత్తుకున్నాడమ్మా రామారాము.
కొడుకునెత్తుకున్నాడు, బిడ్డనెత్తుకున్నాడు. కొడక పుట్టంగా పురుడు, పెరిగంగా పెళ్ళంటారు. కొడక చనిపోయిన నాడు చాలా పండుగ అంటారమ్మా.
ఆ
కొడక నీ పేరు పెడుతున్నా, నీ బిడ్డనే పేరు పెడుతున్నా, రానున్న కాలం లోపల నీ అన్నకన్ను శ్రీమంతుడు కావాలి కొడక అని చెప్పి కొడుకు పేరు శ్రీమంతరాదు, అగో బిడ్డ పేరు మాత్రం శ్రీవల్లి దేవాది. అరే పేరు కూడా పెట్టవచ్చరా రామరామ.
పేరు కూడా పెట్టవచ్చన రామారాము,
అరే పేరు కూడా పెట్టవచ్చన రామరామ.
పేరు కూడా పెట్టవచ్చన రామారాము.
కొడక శ్రీమంతరాజ బిడ్డ శ్రీవల్లి దేవుని పట్టుకోని రాజ్యాల శుభశీల మహారాజు సాది పెద్ద ఎత్త ఉన్నాడే. అయ్యో ఇంత ఇంత పిల్లలు,
ఇంత ఇంత పిల్లలు, అయ్యా ఇంత ఇంత పిల్లలు, పిల్లలు పెరగావటనా ఒక నెల పిల్లలు,
ఇంత ఇంత పిల్లలు, అయ్యో పిల్లలు పెరగావచ్చనా ఒక్క నెల పిల్లలు, అరే పిల్లలు పెరగావచ్చనా ఒక్కడు ఒకటి, అరే రెండు నెలల పిల్లలు,
పిల్లలు పెరగావటనా ఒకడు ఒకటి, రెండు నెలల పిల్లలు, చెలో పిల్లలు పెరగావటనా
పిల్లలు పెరగావచ్చనా అయ్యో రెండు నూర రెండు
రెండు నూర రెండునా నాలుగు నెలల పిల్లలు.
నాలుగు నెలల పిల్లలు. అవరారా కళాదారకిచ్చే దాతలారా, మనిషి ఒక కాలం ఉంటే ఆగుతాడు, కాలం ఎదురాగా పోతారా.
ఆ
నాలుగు నెలల పిల్లగాళ్ళు, ఎనిమిది నెలల పిల్లగాళ్ళు, ఎనిమిది నెలలు పన్నెండు నెలలంటే ఏడాది పిల్లగాళ్ళు పెరుగుతున్నారమ్మా. ఈ ఏడాది పిల్లగాడు శ్రీమంతరాజు బిడ్డ శ్రీవల్లి దేవి ఏడాది పిల్లగాళ్ళు పెరుగుతుంటే రాజు సంబరపడతాడు, సంతోషపడతాడు. తల్లై సాదుకుంటాడు, శుభసేన మాధవ తండ్రి సాదుకుంటాడు. షిప్పవట్టు కోడిపోయి రోజొకరింటి పోయి కలిగంగా అనుకోని కన్న కొడుకుని బిడ్డ దాదుకుంటా ఉన్నాడే. అరే రెండు ఎల్ల పిల్ల కళ్ళు
వాళ్ళు రెండు ఏళ్ళ పిల్లగాళ్ళే రామారావు,
అరే రెండు ఎల్ల పిల్ల కళ్ళురా రామ రామ.
రెండు ఏళ్ళ పిల్లగాళ్ళురా రామారావు,
అరే పిల్లగాళ్ళు వెనగబట్టరా రామ రామ.
పిల్లగాళ్ళు వెలగబట్టిన రామారావు.
రెండు నెలల రెండేళ్ల పిల్లగాళ్ళు, రెండు రెండు నాలుగు నాలుగు ఒకటి ఐదేళ్ల పిల్లగాళ్ళు పెరుగుతున్నారమ్మా. శుభశీల మహారాజు ఏమనుకున్నాడు? కొడక శ్రీమంతరాజ బిడ్డ శ్రీవల్లి దేవి, ఇక మీ తల్లి ఉంటే ఎంత సంబరపడనో కొడక అనుకున్నాడు. ఇద్దరు పిల్లగాళ్ళ పట్టుకున్నాడు. రాళ్ళకులం లోపల పుట్టిన పిల్లగాళ్ళు రంపసాని మొలకలు ఈ ఎడిగడ్డ పేరు ధర్మ స్కూల్ వల్ల తీసుకపోదనన్నాడా. ఏ రామ రామనే రామ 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 ఏ రామ రామనే రామ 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 రామ. ఏడిగడ్డకున్న పేరు ధర్మ స్కూల్ వల్ల వేయిండు. గురువు వేడికి వెళ్ళిపోయిండు. గురువు దండం పెట్టిండు. అయ్యా గురువర్య, కొంగున కొత్త లేదు, జేబున పైస లేదు తండ్రి, నా పిల్లగళ్ళకు చదువు నేర్పని దండం పెట్టక గురువు ఏమన్నాడు? అయ్యా ఈ గుడి కట్టింది నువ్వు, బడి కట్టింది నువ్వు తండ్రి. అయ్యా ఈ బడి కట్టింది నువ్వు, గుడి కట్టింది నువ్వు. అయ్యా కొంగున కొత్తలే జేబున పైసలు బాధపడకు, నీ పిల్లగళ్ళకు చదువు శాస్త్రం చేస్తానని చెప్పి అలనాడు కనుక అడిగడ్డ పేరు ధర్మ ఇసుకోవాలి వల్ల పిల్లగళ్ళ బాగా బలబాలు చేతికిచ్చి ఆ చదివి వాళ్ళ లోపల చదువు శాస్త్రాలు చేస్తారు ఇద్దరు పిల్లగాళ్ళు. చూస్తావా? ఐదేళ్ల పిల్లగాళ్ళు, ఆరేళ్ల పిల్లగాళ్ళు, ఆరేళ్ల పిల్లగాళ్ళు, ఏడేళ్ల పిల్లగాళ్ళు పెరుగుతున్నారు. ఎంచంగా పెంచంగా పన్నెండేళ్ల పిల్లగాళ్ళు పెరుగుతారు. రాజు సంగతి మాత్రం కనుక అందరి గుణకాడ ఉంది. మరి వీళ్ళ సంగతి మరి ఇక్కడ ఉండంగా అలనాడు కనుక మరి కన్న కొడుకు మంత మహారాజు రాజ్యానికి రాదైడు, దేశానికి దొరమైండు, నలుగు లెక్క వచ్చిన కడలనమంట రాజ్యం ఏలుతున్నాడు ఉమంత మహారాజు.
రాజ్యాన రాజు ఉమెంత మహారాజు తండ్రి నిల్లగొట్టింది. నాకు తండ్రి లేడు, అటువంటి ఒక్క నాకు ఎవరు లేరు, రాజ్యానికి రాజు లేడా అని భార్య మాటలు పట్టుకొని రాజ్య పరిపాలన దేశ పరిపాలన చేసుకుంటూ ఉమెంత మహారాజు ఉంటున్నాడు. ఉమెంత మహారాజు సంగతి అక్కడుండంగా మరి నడుళ్ళ బొడ్డు సావడి కాడ పిలగల్ల పట్టుకొని కన్న తండ్రి ఏమో సాదుకుంటున్నాడు. వాళ్ళ సంగతి అక్కడుండంగా అదే ఊరి లోపల మన ఈ తెలుగు రామక్క తెలుగు రామన్న ఇద్దరు కొడుకులకు అన్నాడు. ఇద్దరు కొడుకులకు పిండిలు పేరంటాలు వేసింది గాని అగో వాళ్ళు ముసలోళ్ళు అయిండు. కొడుకు దగ్గరికి పోయి అన్నం పెట్టమంటే చిన్నోని దగ్గరికి పొమ్మంటే పెద్దోని దగ్గరికి పొమ్మంటారు, పెద్దోని దగ్గరికి పొమ్మంటే చిన్నోని దగ్గరికి పొమ్మంటారు.
మాకు అన్నం పెట్టే అరిదాత లేడు. ఊరు రాజ్యాన్ని పరిపాలన చేసే శుభసేన మహారాజు ఎంతో మంచివాడు. ఆ రామక్కకైనా గాని శుభసేన మహారాజు భార్య చచ్చిపోయింది, అతడు రాజ్యం వెళ్తలేడా మనకు తెలియదు. ఈ అటువంటి ఒక్క ఉమెంత మహారాజునే శుభసేన మహారాజు అనుకుంటాను. ఇప్పుడు శుభసేన మహారాజు దగ్గరికి పోయి నేను మొరబెట్టుకుంటానా అని అగో గానాడు అటువంటి ఒక్క శుభసేన మహారాజు వేటికి పోతానా అని ఇద్దరు భార్య భర్తనైనా శుభసేన మహారాజు వేడికి ఎట్లా వస్తున్నారు? ఉన్నావురో రారి, ఏం చేస్తున్నావురా?
ఎందుకో
అద్దురా బాడకావు, అద్దురా అద్దురా, ఐదెకరాల భూమి ఉన్నది లచ్చక్క, ఐదెకరాల భూమి మన పేరు విన్న పట్ట చేయరా, మన పేరు విన్న పట్ట చేయరా అన్న. పట్ట చేయ అన్నది. ఏంది లచ్చవా అద్దాలు లచ్చవ ఏంది చెప్పు, నీ బాధ ఏందో చెప్పు. పిల్లగాడు మంచిగానే ఉన్నాడు, దోతి కప్పిండు, ఆయనతో చెల్ల కప్పిండు, మంచిగానే పన్నాడు, మనవని గురించి బాధపడకు. ఉన్నావురా రారి లచ్చక్క, నేను అచ్చ అద్దు అద్దురా, ఐదు ఎకరాల భూమి ఉన్నది, ఐదు ఎకరాల భూమి మన పేరు మీద పట్ట చేపిరా, వాళ్ళకి రెండు రెండు ఎకరాలు పట్ట చేయించిన మంచినే, మన పేరు మీద ఒక్క ఎకరన్న పట్ట చేయరా బాడకవు అని చెప్పిన.
అంటే
బాడకవు ఏ పోతు ఊకి ఎవడచ్చింత పో కళ్ళు పోసిండో ఆయనతో పోయి సంతకం వత్త వచ్చిండో, ఐదు ఎకరాల భూమి వాళ్ళ పేరు మీద నాశనం చేసిండు. ఇప్పుడు ఎవరి దగ్గరికి పొమ్మంటే ఎవడు బుక్కెడు బో పెడతలేప.
ఏ మనిషి ఏంటి
పక్క పన్నదేంటి
బాడక ఇదెందుకు నేను నేరుగా పోతాను అనరా బాడక, ఇది పెట్టిరు అవరో బాడక, ఇది ఎందుకు పెట్టిరు, ఇది ఎందుకు పెట్టిరు
లంచముడ?
అగో నేనెందుకు పెట్టినే
అయ్యో పలుకుతుంది లంచముడ.
బాడకవ చిక్కెందుకు వచ్చింది దాన్ని పట్టుకొని మురుకుతాను రా వచ్చాడు అత్తయ్య అసలు.
ఏ వైపు అయ్యో లంచముండు
అయ్యో ఇది ఎటువేళ కొట్టుడే రారా.
ఆగో ఏడగొడతావు రావు.
అద్దురా అద్దురా అద్దురా, ఐదు ఎకరాల భూమి మన పరిమైన పట్ట
ఈ భూమి కాలిపోని అద్దె ఇద్దరు అద్దె ఇద్దరు అద్దె ఒక్కడు చాలని
వాళ్ళ కొడుక ఇద్దరు ఉన్నారు.
ఒకరు ఉంటే ఆపరేషన్ చేసుకుంటే ఏమైంది?
చేసుకోమని
ఈ ఒక్కడు పుట్టినాక బిడ్డ పుడుతుంది కావచ్చు నేను అనుకున్నా, కొడుకు పుడతాడన్న కిరకల చక్క చెప్పు సప్పుడు ఎవరు ఒక్కరన్నా. ఇప్పుడు ఏంది ఆడెవడు అన్నం పెడతలే పాయ్,
అద్దా అంటలేదా?
పెట్టకపోతే పెట్టకపోతే ఒక బ్రిడ్జ్ కాడికి పోపా, ఆడ కుంపడి పెట్టుకోండి కంపడుకో.
ఎందుకు ఏ కంపెనీ కొడుతుంది బాడు కావచ్చు ఏమైనా కానీ ఇంత నైంటీ కావాలి, నైంటీ తాగి ఫస్ట్
అయ్యో ఎటువేళ కొడుకు
ఓ లంచముంటే నాకు నైట్ వెళ్ళి కాపు కావాలి.
మరి పెండ మొగడు తాగుతారే పేరు కత్తారా?
మరి అట్లా అయితే పట్టదు రాదు, లేకపోతే వంటది.
అవో గానాడు భర్తను ఎంబడి పెట్టుకొని రాజు పేటికి పోతామా అని ఎట్లా బయలుదేరి వస్తున్నారు రామ రామ, ఎట్లా వస్తున్నారు ఇయ్యా రామ రామ సీతారామ రామ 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 సీతారామ రామ రామ రామ.
ఆ పైసలు ఆ.
భార్య భర్తల అయ్యే
అయ్యో
ఆడు ముసలోడు కాదే.
డబ్బ రొట్టెలు డబ్బ రొట్టెలు వలిగినాయి కాదే
ముసలోని ముసలోని సీకేసిన బొక్క చేసింది లంజముండ.
ఏముండా అంతే. అందుకే అంటారా ఈసంలో ఈసం ఏ ఈసం గొప్పదంటే ముసలోనికి పర్సు పెళ్ళ ఈసం అంట.
ఆ ఆ
మరి నేను పడుతున్నా ఎగురుతాను ముసలి పాడుకో ఎగురు అవసరం.
నాకు ఎరికేనే, నువ్వు ఎవరు చూసి ఆడుతున్నావో నాకు ఎరికే, నాకు ఎరికే.
ఆగో ఎవరు చూసిండ్రు?
ఆగో ఆగో రమేష్ అన్న
ఆ వెనుక ఉండి మెల్లగా లైన్ ఎత్తాడా?
ఏందనుకుంటాను
వాళ్ళు భార్య భర్తలైనా రమజరామరా,
భార్య భర్తలైనా
భార్య భర్తలైనా
భార్య భర్తలైనా రామచంద్ర
భార్య భర్తలైనా
భార్య భర్తలైనా రామచంద్ర
అందుకనే ముసలోడు అయినా బాడకు అంగుత అంగత్తలేదు. మా అప్పుతో రారా అంటే పైసలు ఆపచ్చిన కత్తవు కాదురా బాడకు.
నేను నేను ఆ పైసలు కట్ట సరే అయితే కట్టి ఏదో బతుకుదేరు.
నువ్వే నువ్వేరా. ఈ ఆడికెళ్ళి వాళ్ళనైనా
భార్య భర్తలైనా రామచంద్ర.
ఏ అమ్మ ఎత్తెత్తని అంచు బల్ల అంచు అలగాలి చెప్తా.
ఎండ పెట్టి కొడతావు అయితే లంజం
ఎక్కడ ఎక్కడ పెట్టుకుంటారా?
ఇది బాగా లేపనేర్చిండ్రు.
నోట్లో నోట్లో పెట్టుకుంటా.
ఓరి మంచిగా
రాజు ఉన్న వేడి కాడ
రాజు ఉన్న వేడి కన్నా రామచంద్ర.
ఇద్దరు భార్య భర్తలు ఉమంత
ఆ
వచ్చినా
మహారాజు వేడికి వచ్చిందోయి. ఏడదాగుతావు తాగి తాగి గిట్ట చేసినావు కదా.
తెచ్చవా అంటారనే
ఏంటిదిరా?
నైన్టీ నైన్టీ వచ్చినావా?
ఈయనేనా శుభసేన మహారాజు? ఈయనే ఉన్నట్టున్నాడు కదా ఈయనే.
ఎవరు?
అయ్యో వాడు కరెంట్ ఉన్నా కనబడు, కరెంట్ లేకున్నా కనబడు, కానీ చెట్టు కనబడు.
ఎటు పోవాలి?
ఓ బాడుకో ఎటుపోతావురా? దండ విదిగో
అయ్యో
ఏ ఆగు, కరెంట్
రాజవర్య,
ఏ దండం ఎక్కడిది?
రాలే,
దండ విదిగో
దండం పాడుగా
కరెంట్ రాలే.
రాజవర్య, పదివేల దండం దండ విదిగో
ఆగే
ఈ పన్ను కానీ.
రాజవర్య.
బాడక ఏమో చెప్తాను.
అయ్యో కరెంట్ వస్తే కానీ
దండం ఇదిగో రాజవర్య, దండ ఇదిగో రాజవర్య, పదివేల దండము దండ ఇదిగో రాజవర్య.
దండం పెడతాను ఇంకా దండం. పదివేల దండమో దండం ఇదిగో దండం. అయ్యో దండం పెడతా రాజవారి.
రాజులకు దండమయ్యా, రాజులకు దండమయ్యా, రాజసభకే దండము, రాజులకు దండమయ్యా.
ఆగో రాజులకు దండమయ్యా, రాజులకు దండమయ్యా, రాజసభకే దండమో రాజులకు దండమయ్యా.
మేటికిరిటి దారుడావు, మేటికిరిటి దారుడావు, భుజకిరీట దండవో, మేటికిరిటి దారుడావు, దండవో.
మేటి కిరీటి మేటి కిరీటి దారుడావు.
సూర్యవంశ పుత్రుడావు, సూర్యవంశ పుత్రుడావు, గాలి దేవరా దండమో సూర్యవంశ
గాలి దైవర దండమో సూర్యవంశ పుత్రుడావు.
రాజవర్యా ఓ రాజా,
అయ్యో దండమిదిగో దానవర్య, దండమిదిగో రాజవర్య, పదివేల దండమో దండమిదిగో రాజవర్య.
మాది మనసులోని మాట, మాది మనసులోని మాట విన్నవించదవో రాజా,
అన్నమాట రాజా నాది మనసులో అన్నమాట.
అరే మాది మనసులోని మాట, మాది మనసులోని మాట విన్నవించదవో రాజా, మాది మనసులోని మాట.
మన్నించి నాది మాట, మన్నించి నాది మాట, మనసందు పెట్టావో మన్నించి నాది మాట.
అయ్యో మన్నించి నాది మాట, మన్నించి మాది మాట, మనసందు పెట్టావో మన్నించి మాది మాట.
అనబోయే నా మాట, అనబోయే నాది మాట, నువ్వు ఆలకించావో
అనవయ్యే నాది మాట.
అనబోయే మాది మాట, అనబోయే మాది మాట, మనసందు పెట్టావో అనబోయే మాది మాట.
రాజవర్యా.
ఏ
ఓ రాజా ఎంతవా రాజా.
అయ్యో దండమిదిగో రాజవర్య, దండమిదిగో రాజవర్య, పదివేల దండమో దండమిదిగో రాజవర్య.
అయ్యా పదివేల నమస్కారం నీ బాంచర్, పదివేల నమస్కారం
సర్పంచ్
ఎవరే?
సర్పంచి.
లంచ పచ్చి మంది వచ్చాడు చేస్తుంది.
సర్పంచ్ అన్నాడు.